హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పూరికి మనం చేసుకునే కుర్మా ఉంటుంది కదా, అచ్చగా హోటల్లో ఇస్తారు చూడండి, పూరికి చపాతీకి కూడా ఇస్తారు చూడండి, శనగపిండి వేసి అది అందరం ఇష్టపడతాం కదా. అదేనండి ఎలా చేసుకోవాలనేది కొందరికి తెలిసి ఉండవచ్చు, కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలిసి ఉండకపోవచ్చు. చూడండి, ఇది చేస్తే మాత్రం అందరూ పూరీలు రెండు తినాలనుకునే వాళ్ళు నాలుగు తింటారు, నాలుగు తినాలనుకునే వాళ్ళు ఇంకో రెండు ఎక్స్ట్రా తింటారు. అంత బాగుంటుంది. చపాతీలకైనా బాగుంటుంది ఇది. అది అలాగే దోశలకు కూడా బాగుంటుందండి ఇది. మిగిలితే మేము దోశల్లో కూడా వేసుకొని తింటాం అనమాట. అలాగే ఇది సెట్ దోశలకు కూడా మాకు ఇక్కడ ఇది ఇస్తారు, సెట్ దోశలు అని చేస్తారండి, అవి కూడా ఇలాంటిది ఇస్తారనమాట. ఇక్కడైతే సాగు అని పిలుస్తారు దాన్ని. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఇదిగో శనగపిండి, ఇంకా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఉడికించుకున్న బంగాళదుంపలు చూసారా, ఉడికించుకున్న బంగాళదుంపలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నూనె కూడా ఎక్కువేం వేయక్కర్లేదు దీనికి, ఒక రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది అనమాట. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను చూడండి. వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుంటున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇగో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి అల్లం ముక్కలు వేసుకుంటే. వేసి చూడండి, అంటే కొందరికి అలవాటు ఉండకపోవచ్చు, ఒకసారి వేసి చూడండి మీకు అర్థమైపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. వీటిని కొంచెం లైట్గా దోరగా వేయించుకుంటున్నాను. ఇవి వేగుతూ ఉన్నాయి, మాడకుండా దగ్గరుండి కలబెట్టుకోవాలి. అందుకే మిగతావన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట, లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు దీని తర్వాత ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. అది పచ్చిమిరపకాయలు కొందరు పిల్లలకి తగులుతుంటే కారం అంటారు కదా, అందుకని ఇలా ఉన్నాయి అనుకోండి, మనం వే వాళ్ళకి ఇచ్చేటప్పుడే ఏరేసి ఇచ్చేసేయచ్చు అనమాట. నేనైతే పచ్చిమిరపకాయలన్నీ నేనే ఏరేసుకుంటూ ఉంటాను. ఇక ఉల్లిపాయలు వేగటానికి కొంచెం ముందుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట, తొందరగా వేగుతాయి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇది మరీ బ్రౌన్గా అలా రాకూడదు ఉల్లిపాయలు, కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే చాలు, కొంచెం ఫ్రై అవ్వాలి అంతే. ఎక్కువ బ్రౌన్గా రాకూడదు, రాకుండా ఇలా వేయించుకోవాలన్నమాట. దీనిలో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే ఇంకంటే శనగపిండి కొందరికి గ్యాస్ అంటారు కదా, గ్యాసు, కొందరు అయితే పొట్ట ఉబ్బరం ఇలా చెప్తూ ఉంటారు. అందుకని చెప్పి దీనిలో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదనమాట, చక్కగా డైజెషన్ అయిపోతుంది, పొట్ట ఉబ్బరం అలాంటివి ఏమి ఉండవు. వేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా చిదిపేసి వేసుకోవాలి.
దీన్ని ముక్కలేం కట్ చేయక్కర్లేదు, ఇలా చిదిపి ఇలా వేసుకుంటేనే గ్రేవీ కూడా బాగా వస్తుంది. ముక్కలు వేసినప్పుడు ముక్కలు ముక్కలుగా ఉంటుంది, గ్రేవీ అంత బాగా రాదు. ఇది కొంచెం ఇలా చిదిపేసుకుంటేనే బాగుంటాయి. చూసారా, ఇలా వేసేసుకొని దీనిలోకి మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ ఊరికే ఉల్లిపాయలు వేయటానికి కొంచెం వేసుకుని ఇప్పుడు మొత్తానికి సరిపడా కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. దీనిలోనే ఇప్పుడు శనగపిండి మామూలుగా అయితే మనం ఏం చేస్తాము, నీళ్ళల్లో వేసి కలుపుకొని అలా వేస్తాం, ఉండలు కట్టకూడదని. కానీ ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇలా డైరెక్ట్గా శనగపిండి వేస్తున్నాను చూసారా. ఇప్పుడు మీరు ఇలాగే చేస్తారా? లే కొందరు నీళ్ళల్లో కలుపుకొని వేసుకుంటారు కదా, అలా అవసరమే లేదండి. ఇలా ఫస్ట్ ముక్కలు వేసిన తర్వాత ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఈయన ఉండలు కట్టదు. ఇక ముందు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత నీళ్ళు పోసుకుంటే అసలు ఏముండదు, టేస్ట్ కూడా ముక్కకి కూడా బాగా పడుతుంది, చిక్కదనం వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి చేసి చూడండి మీరు కూడా. మామూలుగా నీళ్ళలో వేసి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగుంటుంది. దీని తర్వాత కొంచెం నీళ్ళు మనకి అంటే కన్సిస్టెన్సీ ఎలా కావాలైనా ఫస్ట్ కొంచెం లూజ్గానే ఉండాలి. అది కొంచెం తర్వాత కొద్దిసేపటికి చిక్కబడుతుంది, చల్లారిన తర్వాత అయితే ఇంకా బాగా చిక్కబడుతుంది. అందరికీ వేడిగా వేస్తాం కానీ మనం తినాలంటే లేడీస్ని ఆరిన తర్వాత ఎప్పుడుకో తింటాం కదా, అప్పటికైతే మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని కొంచెం పలచగానే చేసుకోవాలి. కొంచెం పలచగా చేసుకుంటే ఆరుతా ఆరుతా తర్వాత చిక్కబడతా ఉంటుంది. అందరూ ఒకసారి రారు కదా తినటానికి, ఫస్ట్ తినే వాళ్ళకి మాత్రం అది కరెక్ట్గా ఉంటుంది, తర్వాత తినే వాళ్ళకి చిక్కబడతా ఉంటుంది. అందుకని కొంచెం పలచగానే చేసుకుంటే మనకి ముందు స్టవ్ ఆపేసరికి ఆల్రెడీ కొంచెం చిక్కబడిపోద్ది. తర్వాత కొద్దిసేపటికి ఒక్కొక్కరు తింటా ఉన్నప్పుడు అది గట్టిపడుతూ ఉంటుంది. చివరికి మనం తినేసరికి అది ఇంకా బాగా చిక్కబడిపోద్ది కదా. చివరిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే ఇంకేముంది, మంచి టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ పూరి కుర్మా రెడీ అయిపోతుంది. పూరి కుర్మా అని పేరే కానీ ఇది చపాతీలోకి, దోశల్లోకి, సెట్ దోశలకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎవరైనా సెట్ దోశలు వేసేవాళ్ళు అంటే సెట్ దోశలు కూడా ఒకసారి నేను రెసిపీ చూపిస్తాను, దానిలో కూడా ఇది వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది మిగిలిపోతే మాత్రం మేము అలాగే దోశలకి వాటికి తింటూ ఉంటాం. ఎలా ఉందండి, నచ్చిందా? అయితే మీ ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ నా స్టైల్లో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలా మీరు కామెంట్స్ పెడుతూ ఉంటే నాకు ఇంకొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలు చేసేటప్పుడు ఇంకా ఇంకా మీకు అందరికీ ఇష్టమయ్యేలాగా ఎలా చేయాలని ఆలోచించి చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పటికే చాలా వీడియోలు ఉన్నాయి, అందరూ ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా తప్పకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇలాంటి వీడియోలన్నీ చాలా చాలా వస్తాయండి, అన్నీ మిస్ అయిపోతారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Take care, bye bye.